ఎట్లాగా అంటే మన పాత పద్ధతిలో పుట్టి ఆ ఇంటి మీదన ఆధిపత్యం ఎవరికి ఉండాలి? కోడళ్ళని అత్త బతికున్నంత వరకు కోడల్ని సతాయిస్తూనే ఉంటుంది. కోడలికి ఇంటి ఆధిపత్యం ఇవ్వదు బతికున్నంత వరకు.
అవును.
ఇప్పుడు కూడా చదువుకున్న కోడళ్ళైనా అదే ఫీల్ అవుతుంటారు.
హ్మ్.
ఎందుకు వేరు కాపురాలు ఎక్కువ పెడుతుంటారు?
హ్మ్.
ఎందుకు అత్తారింట్లో కలిసి ఉంటారు అమ్మాయిలు?
హ్మ్. అంటే ఈ కాలంలో ఉండలేకపోతున్నారు. ఒకప్పుడు ఉండేవారు.
మరి అదే కదా అక్కడ కూడా సమస్య.
అదే. అదే. హ్మ్.
విజయం ఏమనుకుంటారు? ఎవరైనా అత్తలు ఏమనుకుంటారు? నేను మా అత్త దగ్గర ఉన్నాను కదా, ఇక్కడ ఎందుకు ఉంటారు అనుకుంటారు.
అవును. హ్మ్.
ఇప్పుడు సంధికాలం అత్తలకి కోడలకి మధ్యన.
హ్మ్.
మనకి కాలేజీల్లో దాన్ని ఏమంటారు, ర్యాగింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కడు కూడా చెత్త ఇదేం దరిద్రం అనుకుంటాడు జూనియర్గా ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
సెకండ్ ఇయర్కి వెళ్ళాక నేను పడ్డప్పుడు నేను ఎందుకు హింసించకూడదని అంతకంటే ఎక్కువ హింసిస్తాడు.
అది. అవును.
అట్లాగే అత్త కోడళ్ళ ఇష్యూలో ఎప్పటికప్పుడు నా అత్త నన్ను ఇబ్బంది పెట్టిందనే ప్రతి అత్త ప్రతి కోడలు తన అత్త అయినప్పుడు మళ్ళీ తన కోడలు ఇబ్బంది పెట్టాలనుకుంటుంది కానీ తల్లిలా ఉండాలనుకోవట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఈ పరిస్థితులు ఇక్కడ తల్లిలాగానే కనబడుతుంది.
హ్మ్.
కానీ అత్త ఆడపడుచు గొడవలు ఎవరి దగ్గర ఉంటాయి?
అవును. హ్మ్.
ప్రతి ఇంట్లో ఉంటుంది. ఇక్కడ ఆడపడుచు అత్తింటి మీద పెత్తనం కావాలనుకుంటుంది, ఇది పుట్టింటి మీద.
హ్మ్. అది. అవును.
అత్తింటి మీద ఆల్రెడీ ఆధిపత్యం ఉంది అమ్మాయికి.
ఉంది. హ్మ్.
అత్తింట్లో ఆమెను ఎవరన్నా రాచి రంపాన్ని పెట్టేవాళ్ళు ఉన్నారా?
ఆ ఆమెదే డామినేషన్ రోలు. హ్మ్.
రెండు చోట్ల ఆవిడ డామినేషన్ కావాలనుకుంటుంది.
హ్మ్.
దానికి ఇక్కడ ఇంతకుముందు రాజశేఖర రెడ్డి బతికున్నంత వరకు బాగానే ఉంది.
హ్మ్.
ఆ తర్వాత జైలుకి వెళ్ళడం, ఆ టైంలో పూర్తిగా వాళ్ళిద్దరిదే ఆధిపత్యం, అత్తగారిది ఆడపడుచుది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అంతే.
ముఖ్యమంత్రి అయ్యాక సపరేట్గా ఇల్లు తీసుకు.
హ్మ్.